నా ప్రియమైన భక్తులారా, చీకటి లేని క్రీస్తు, క్రీస్తు మనతో ఉండుము, ప్రభువు స్వరం స్తుతించబడుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు సెప్టెంబర్ నెల పదిహేనవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తొమ్మిదవ నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని లోహర్దగా జిల్లాలో, పెష్రార్, కేడ్లీ గ్రామం భాగం ఒకటి మరియు ఈ ఉదయం కాథలిక్ విశ్వాసం యొక్క గిరిజనుల కోసం కొత్తగా చదును చేయబడిన రోడ్లు కొండచరియలు విరిగిపడ్డాయి. ఆయన బైబిల్ యొక్క ఒక వచనంపై మాట్లాడారు. మొదటి కొరింథీయులకు పన్నెండో అధ్యాయంలో పదమూడో వచనంలో. ఆయన ఇలా అన్నాడు, యూదులు లేదా గ్రీకులు, బానిసలు లేదా స్వతంత్రులు అయినా, మనమందరం ఒకే ఆత్మ ద్వారా ఒకే శరీరంలోకి బాప్తిస్మం తీసుకున్నాము మరియు మనమందరం ఒకే ఆత్మను త్రాగించబడ్డాము. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్లోని స్టింగ్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.